చూడండి ఫ్రెండ్స్, అందరూ నా మాట వినండి. మీరు కడుపులోకి చాలా పదార్థాలను పంపుతున్నారు, చాలా ఎక్కువ పదార్థాలు మేడం. మరి కడుపు వాటిని ఎలా మేనేజ్ చేస్తుంది? కడుపుని ఒకసారి సెన్స్ చేద్దామా? కార్డ్స్ ఏమన్నా ఉన్నాయా? లేవు. ఇది ఎనర్జీ బ్లాక్. ఇది ఏ స్థాయిలో ఉన్నదో తెలుసుకోవాలనుకుంటున్నారా? వంద, రెండు వందల లక్షలు, కోట్లలో కడుపులో ఎనర్జీ బ్లాక్ ఉంది. దాని అర్థం ఏమిటంటే అంత పెద్ద ఎనర్జీ బ్లాక్ ఉందన్నమాట. కాబట్టి మీ ఆహారం లోపలికి వెళ్ళినప్పుడు అది తిరస్కరిస్తుంది. మీ కడుపు నేను దీనిని తిరస్కరిస్తున్నాను అని అంటుంది. ఎందుకంటే లోపల ఉన్న ఆహారమే జీర్ణం అవ్వట్లేదు, కొత్తగా లోపలికి వచ్చే దాన్ని అది ఎలా అంగీకరిస్తుంది? అప్పుడు అది ఎలా జీర్ణమవుతుంది? అన్నీ బ్లాక్లు అడ్డు తగులుతున్నాయి. ఒక హీలింగ్ వ్యాండ్ తీసుకోండి. హీలింగ్ వాండ్, దయచేసి నా సోలార్ ప్లెక్సస్ మరియు నా ఫిజికల్ స్టమక్ను హీల్ అండ్ కండిషన్ చెయ్యి. ఇప్పుడు వ్యాండ్ తిప్పండి. ఒకటి రెండు మూడు స్టాప్, ఒకటి రెండు మూడు. నేను చూపిస్తున్నాను చూడండి. ఆమె హీల్ చేసుకుంటున్నప్పుడు ఆమెకు ఉన్న ఎనర్జీ బ్లాక్ క్లియర్ అవుతూ వ్యాన్ నెమ్మదిగా ఆమె వైపు జరుగుతుంది. ఇంకా జరుగుతూనే ముందుకు జరుగుతూనే ఉంది. పర్పుల్ వ్యాండ్ ఇంకా ఫాస్ట్గా హీల్ చేస్తుంది మేడం. ఆమెకు వ్యాండ్కు దూరం చిన్నదిగా అనిపించినా కూడా అది ఆరు లక్షల కోట్ల రెట్లు శక్తివంతమవుతుంది. ఒక్కసారి హీల్ చేస్తేనే ఎంత వేగంగా హీల్ అవుతుందో చూడండి. ఎందుకంటే మీరు చెప్పినట్టే హీలింగ్ వాండ్ దయచేసి అని అనగానే అది శక్తివంతం అవుతుంది. తక్షణమే ఆ హీలింగ్ వాండ్ ఆరు లక్షల కోట్ల రెట్లు శక్తివంతమవుతుంది. అది దాన్ని సిద్ధాంతాన్ని అనుసరించి పనిచేస్తుంది. ఆమె ఆరా చూసినప్పుడు ఇక్కడ వరకు వచ్చి ఆగింది. అలాగే ఆమె కుడి భుజం వైపు ఆరా చూసినప్పుడు కూడా అక్కడ వరకు మాత్రమే వచ్చింది. ఇప్పుడు మీరు ఇదే విధంగా మళ్ళీ మళ్ళీ హీల్ చేసుకోవాలి. అవును, ఎలా ఉంది? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? నిజంగా బాగానే అనిపిస్తుందా? కాబట్టి మేడం, మీరు మీ శరీరంలోకి ఏం పంపుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. అలాగే హీలింగ్ వాండ్తో ప్రతిరోజు హీల్ చేసుకోండి. అవును, మొదట్లో రోజుకు ఒక్కసారి కాదు, రెండు మూడు నాలుగైదు సార్లు అలా చేస్తే అన్నీ సరవుతాయి. మీరు ఏం తింటారో ఏం ఎంచుకుంటారో జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే ఆరోగ్యంగా ఉంటారు.
మంచి ఆరోగ్యవంతులు అవుతారు. ఉదాహరణకు ఒక వారం, రెండు వారాలు, మూడు వారాలు వీలైనంత వరకు ఎక్కువగా సలాడ్స్ తినండి. సలాడ్స్ తింటే కడుపుకి జీర్ణం చేయడం తేలికవుతుంది. మీరు ఎక్కువగా వేపుళ్ళు, మసాలాలు వంటి పదార్థాలు తింటే అవి కడుపులో గంట గంటన్నర పాటు అలాగే తిరుగుతూనే ఉంటాయి. కానీ సలాడ్స్ తింటే అవి చాలా త్వరగా జీర్ణమైపోతాయి. బూమ్ బూమ్ అని వెంటనే అరిగిపోతాయి. సరేనా? అర్థమైందనుకుంటా.